గత పది సంవత్సరాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో కేశవ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గరుడ వాహన సేవ మేళ తాళాలతో సంస్కృతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కళ్యాణ మహోత్సవాల్లో ఆలయ కార్యనిర్వహణాధికారి భగవతుల వెంకటరమణమూర్తి దంపతులు పాల్గొని శ్రీ స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
వెనక వైపు స్త్రీ ఆకారం. మీరు గోడ కనుక నుంచోండి, అలాగా వెనక గోడకు నుంచోండి. వీటిని ముట్టుకో స్వామి ఎదర కేశవ స్వామి.
ప్రతి సంవత్సరం స్వామివారికి జరిగే వార్షిక కళ్యాణోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం ఆరు నాలుగు ఇరవై ఐదు నుండి పదమూడు నాలుగు ఇరవై ఐదు వరకు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఈరోజు స్వామివారి కళ్యాణం జరిగింది. కళ్యాణం సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో అత్యంత సుందరంగా అలంకరించడమైంది. కళ్యాణానికి వచ్చేసినటువంటి భక్తులకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడమైనది. ప్రతి భక్తునికి కూడా ఉచిత ప్రసాద వితరణ చేయబడింది. కళ్యాణోత్సవాల సందర్భంగా శ్రీ స్వామివారి దీక్షాధారణ కార్యక్రమం ఒకటి ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇది కూడా ఈ ఈ సంవత్సరం రెండవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు పదకొండు రోజుల పాటు శ్రీ కేశవ స్వామివారి యొక్క దీక్షాధారణ భక్తులచే తీసుకోబడింది. గ్రామస్తులు, స్వామివారి భక్తులు సుమారు నూట ముప్పై మంది వరకు ఈ సంవత్సరం స్వామివారి దీక్ష తీసుకుని భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఉగాది నుండి స్వామివారి ఆలయానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఉచిత నిత్య అన్న ప్రసాద వితరణ ప్రారంభించబడింది. కావున భక్తులు యావన్ మంది ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ.
ముచ్చింతలలో శ్రీరామనవమి.